ఇంకా గందరగోళం కొనసాగుతోంది. ఆ సీట్లపై ఇంకా స్పష్టత రాలేదు. ఎందుకు, ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది? పెండింగ్ సీట్లపై కూటమిలో కొనసాగుతున్న గందరగోళానికి సంబంధించిన వార్తలు మనం చూస్తూ ఉన్నాం. ఇంకా 5 అసెంబ్లీ, 4 ఎంపీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించలేదు టీడీపీ. ఒక ఎంపీ, 3 అసెంబ్లీ సీట్లను పెండింగ్ లో పెట్టింది జనసేన. అవనిగడ్డ, పాలకొండ, విశాఖ సౌత్ అభ్యర్థులపై జనసేన కసరత్తు చేస్తోంది. బీజేపీకి కేటాయించిన అసెంబ్లీ సీట్లపైన కూడా తర్జన భర్జన జరుగుతోంది. టీడీపీ పెండింగ్ సీట్లను ప్రకటిస్తేనే బీజేపీ స్థానాలపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. పొత్తులో భాగంగా 144 అసెంబ్లీ, 17 పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేస్తోంది తెలుగుదేశం. అయితే ఇప్పటి వరకు 139 మంది ఎమ్మెల్యేలు అలాగే 13 మంది ఎంపీ అభ్యర్థులను మాత్రం ప్రకటించారు. ఇక 5 అసెంబ్లీ, 4 పార్లమెంట్ స్థానాలు పెండింగ్ లో ఉన్నాయి. బీజేపీకి కేటాయించే అసెంబ్లీ సీట్లపై ఇంకా తర్జన భర్జనలు జరుగుతూ ఉండడంతో పెండింగ్ స్థానాలపై గందరగోళం కొనసాగుతోంది. ఇటు జనసేన విషయానికి వస్తే జనసేన అయితే 21 అసెంబ్లీ, 2 పార్లమెంట్ స్థానాల్లో బరిలోకి దిగుతోంది.
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్. దాగిన ఖర్చులుండవు. మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
నిన్న 18 అసెంబ్లీ అభ్యర్థులను అధికారికంగా ప్రకటించింది. ఇంకా 3 అసెంబ్లీ స్థానాలను పెండింగ్ లో పెట్టింది. అవనిగడ్డ, పాలకొండ, విశాఖ సౌత్ అభ్యర్థులపై కసరత్తు కొనసాగిస్తోంది. ఇక ఎంపీ స్థానాల్లో కాకినాడ అభ్యర్థిపై ఇప్పటికే క్లారిటీ ఇచ్చిన జనసేన మచిలీపట్నం ఎంపీ అభ్యర్థిపై తర్జన భర్జనలు పడుతోంది. ఇటు బీజేపీ విషయానికి వస్తే పొత్తులో భాగంగా బీజేపీకి 10 అసెంబ్లీ, 6 పార్లమెంట్ స్థానాలు దక్కితే ఎంపీ అభ్యర్థులను అధికారికంగా ప్రకటించింది బీజేపీ. అసెంబ్లీ అభ్యర్థులపైనే అయోమయం కొనసాగుతోంది.